Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోస్తామని అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ చాలా వివరంగా చెప్తున్నాడు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఎదుటివారికి మేలు చేసే వ్యక్తివేనా? మేలు చేయటి యందు నీవు విసుగక ఉన్నావా? నీవు చేసిన మేలుకు నీ ప్రభువు ఖచ్చితంగా తగిన ప్రతిఫలం ఇస్తాడని నీకు అర్థమవుతుందా? మేలు చేయడం అనేది ప్రభుకి చాలా ఇష్టమైన విషయం అని కూడా నీవు గ్రహిస్తున్నావా? నీ చేతనైనంత మట్టుకు నీవు నీ తోటి వారికి మేలు చేయాలన్న ఆలోచన నీలో ఉందా? కీడుకు ప్రతికీడు మనం చేయకూడదు. క్రీస్తు మన జీవితంలో లేనప్పుడు ఒకవేళ నీవు ఆ విధంగా కీడుకి ప్రతి కీడు చేసే వ్యక్తివే అయినా, ఆ విధంగా నీవు జీవిస్తూ ఉన్నా, ఇప్పుడైతే నీవు అలా చేయకూడదు. ప్రతి విషయంలో నీవు క్రీస్తుని పోలి అన్ని విషయాల్లో ఆయనలాగా ఆయన సారూప్యంలోకి నువ్వు మారిపోవాలి. అలా అయినప్పుడే నీకు పరలోకం అనే గొప్ప బహుమానం ప్రభు ఇస్తారు. నీ పాత జీవితంలో ఉన్నట్లుగానే ఇప్పుడు కూడా ఇంకా ఉంటే ఇంకా ఏం మారినట్లు? నువ్వు ఎవరికైనా సరే మాదిరిగా ఉండగలుగుతావా? నీ ద్వారా దేవునికి అవమానం వస్తుంది కదా, ఒకసారి ఆలోచించు. కాబట్టి ఎవరికైనా మేలు చేయడానికి ఒక అడుగు ముందు వేయి. దే దేవునికి ఇష్టమైన పని అది. నీవు అలయక విసుగక మేలు చేయాలి. అలా నువ్వు చేస్తే దానికి తగిన పంట నీవు కోస్తావు. ప్రభు నీకు తప్పకుండా తగిన కాలమందు ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. నీ మేలుకు రెట్టింపు ప్రతిఫలం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నిన్ను బట్టి అనేకులు ప్రభులోకి వస్తారు. అంతేకాదు, నీ ద్వారా దేవునికి మహిమ ఘనత వస్తాయి. కాబట్టి మేలు చేయడంలో వెనకడుగేయకుండా ముందుకురా. క్రీస్తు యేసుకు కలిగిన మనసు మేలు చేసే మనసు కాబట్టి నీవు కూడా అటువంటి మనసు కలిగి ఆయన సారూప్యంలోకి మారగలగాలి. ఆ విధంగా నువ్వు చేసి మరి ఆయన రాజ్య వారసుడుగా స్థిరపడు. ఎప్పటికైనా నీలో మార్పు తెచ్చుకుని జీవించు.